వరలక్ష్మి వ్రత కథా ప్రారంభం. సనకుడు మొదలైన మహర్షులు నూతన మహర్షి వరలక్ష్మి వ్రత చెప్పడం ప్రారంభించారు. ఓ మునులారా, స్త్రీలకు అన్ని విధాలుగా సౌభాగ్యాలను కలిగించే వరలక్ష్మి వ్రతాన్ని నేను మీకు వివరిస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వం ఈ వ్రత కథను పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు అంటూ కథ ప్రారంభించాడు. పూర్వం ఒక రోజున పరమేశ్వరుడు కైలాసంలో కొలువు తీరి ఉన్నాడు. ఇంద్రుడు మొదలైన దేవతలు అష్టదిక్పాలకులై నారదుడు మొదలైన మహర్షులు ఆయనను స్తోత్రం చేస్తున్నారు. పరమేశ్వరుడు ఎంతో ఆనందంతో వారందరినీ చూస్తున్నాడు. ఇంతలో పార్వతీదేవి పరమేశ్వరుని దగ్గరకు వచ్చి, నాదా, స్త్రీలకు అన్ని రకాల సౌభాగ్యాలు, సంతాన భాగ్యం కలిగించే ఏదైనా వ్రతాన్ని వ్రతం చేసుకునే విధానంతో సహా తెలియజేయండి అంటూ కోరింది. పరమేశ్వరుడు పార్వతి కోరికను మన్నించి, దేవి, నువ్వు అడిగినట్లు స్త్రీలకు అనేక పుణ్య ఫలితాలు కలిగించే వ్రతాన్ని చెబుతాను విను అంటూ చెప్పడం ప్రారంభించాడు. పార్వతి, ఈ వ్రతం పేరు వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో పూర్ణిమకు పౌర్ణానికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతానికి వరలక్ష్మీదేవి అధిదేవత. పూర్వం మగధ దేశంలో కుండిన అనే పట్టణం, మగధ దేశం కుండినం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణం బంగారు కోటలో ఉద్యానవనాలతో ఎంతో అందంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె గొప్ప వినయ సంపన్నురాలు, పెద్దల పట్ల గౌరవ మర్యాదలతో ఉండేది. కథా ప్రారంభం.
అడిగాను. ఇలా అంటే తన దాంట్లోనే వర్క్ చేస్తున్నారు. ఇది మంచిది. మంచిగా. ముత్తైదులకి దేనికన్నా వాయినాలు పారాణి అంటాం కదా.
ఇచ్చేటప్పుడు పెడతావా? అవునులే, అలాగే.
అప్పుడు మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు పెళ్ళి.
పెట్టానా? మహారాష్ట్ర ఫస్ట్.
పెద్ద ముగ్గులు.
ఫస్ట్ ఇదేనా?
పెద్ద ముగ్గులు.
ఊరికి సాయంకాలం 5 గంటలకు అందరికి.
ఓ, మనకు అసలు పూసుకోకూడదంట కదా మనము. మనకి నోవు లేదని.
నోరుకి దానికి ఏం తెలుసు?
మా వీడియో తీస్తున్నా.
హాయ్ మా.
కాళ్ళదంతా తీయచ్చు.
ఏం కాదు ఇది, అంతే.
బొట్టు.